ఆమెకు దాదాపుగా ఓ 25 సంవత్సరాలు ఉంటాయేమో. ఆఫీసులో ఆమె ఎదురు సీటు కాబట్టి ఆమెను చూడ్డానికి వీలవుతుంది. లేత తమలపాకుల్లా ఉండే ఆమె పాదాలు మరీ మరీ చూడాలనిపిస్తాయి. ఇంతకీ తన పేరు చెప్పలేదు కదూ! స్వర్ణ. పేరుకు తగ్గట్టే బంగారు రంగు మేని ఛాయ. సన్నగా నాజూగ్గా 5 అడుగుల ఎత్తులో ఉంటుంది. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఎక్కువగా మాట్లాడదు. ఇంకా చెప్పాలంటే చాలా సింపుల్. చేతులకి 2 గాజులు, వాచి తప్ప ఏమీ వేసుకోదు. అభికి స్వర్ణని గురించి ఆలోచించడం ఎక్కువైంది. ఆమెలోని ఏదో ఆకర్షణ ఆమె వైపు బలంగా లాగుతున్నది. దాన్ని ప్రేమ అంటారా? అయినా నాది టీనేజ్ కూడా కాదే. ప్రేమకు వయసుతో పనిలేదు అనుకుంటాను. 30 ఏళ్ల తనకి ఇప్పుడు ఈ ఆలోచనలు అవసరమా? అభికి కూర్చున్నా నించున్నా ఇవే ఆలోచనలు. ఆఫీసులో స్వర్ణ చేరి ఏడాది కావస్తుంది. ఇంకా పెళ్ళైనట్లు లేదు అనుకున్నాడు. అభి స్వర్ణ పనిచేసేది ఓ ఇన్సూరెన్స్ కంపెనీలో. స్వర్ణగారు ఈ ఫైల్ సేవ్ చేయండి అంటూ మెయిల్ పంపానని చెప్పాడు అభి. ఓకే సార్ అంది స్వర్ణ. ఆ తర్వాత ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు. ఆ ఆఫీస్లో స్టాఫ్ 30 దాకా ఉన్నారు. అంతా సరదాగా మాట్లాడుకుంటూ ఒక ఫ్యామిలీలాగా ఉంటారు. అభికి అందరిలోకి కాంతి బాగా క్లోజ్. తనతో అన్ని విషయాలు చెప్తాడు. కాంతి కూడా అంతే. ఇంట్లో ఏ సమస్య వచ్చినా అభికి చెప్తుంది. అతని అభిప్రాయం కనుక్కుంటుంది. కార్తీక మాసం చలిపొరలు విప్పుకుంటున్నది. శివాలయంలో రద్దీ పెరుగుతున్నది. సోమవారాలు ఒక్క పొద్దులు మొదలయ్యాయి. పండగలు అనేవి మనుషులను దగ్గర చేసేందుకు ఏర్పాటు చేసుకున్నవే. పండగ పేరుతో నలుగురికి పెట్టడం, ఇల్లు వాకిలి శుభ్రపరచుకోవడం చేస్తాం. అందుకే మన పెద్దలు ఇవన్నీ ఏర్పాటు చేశారు. కూతుర్లు అల్లుళ్ళు ఇంటికి రావడం, వాళ్ళ పిల్లలతో ఇల్లు కలకల్లాడ్డం, గుమ్మాలకు మామిడి తోరణాలు, కొత్త బట్టలు, ఆ సందడి సందడే. ఈ కార్తీక పౌర్ణమికి వనభోజనాలు పెట్టుకుందాం, అందరం తలకోన వెళ్దాం అంటూ ఆఫీసులో అందరూ ప్లాన్ చేశారు. ఓ 6 మంది రాని వాళ్ళు ఆఫీసులో ఉంటామన్నారు. మిగతా వాళ్ళంతా 2 వెహికల్స్ మాట్లాడుకుని బయలుదేరారు. తిరుపతి దగ్గర తలకోన ఆహ్లాదకరమైన వాతావరణంతో చిక్కటి అడవులతో నిండి ఉంటుంది. చాలా సినిమాల షూటింగ్స్ అక్కడ జరుగుతూ ఉంటాయి. అభి, కాంతి, స్వర్ణ ఒకే వెహికల్లో ఎక్కారు. కాంతి, స్వర్ణ పక్కపక్కనే కూర్చున్నారు. వాళ్ళ ముందే అభి. ఓ 10 మంది ఉన్నారు ఒక్కో వెహికల్లో. ప్రయాణమంతా నవ్వులతో పాటలతో సరదాగా సాగుతున్నది. స్వర్ణ పాట పాడాలి అన్నారు అందరూ. అభి మరీ పట్టుపట్టాడు. ఈ క్షణం ఒకే ఒక్క కోరిక, నీ స్వరం వినాలని కోరిక అంటూ కమ్మగా పాడింది స్వర్ణ. చప్పట్లు మోగిపోయాయి. అభి ఈ లోకంలో లేడు. అతని మనసంతా స్వర్ణమయం అయిపోయింది. అడగకపోయినా ఎటో వెళ్ళిపోయింది మనసు అంటూ పాట అందుకున్నాడు. స్వర్ణ నీ రూపమే కాదు గొంతు మధురమే అనుకున్నాడు. పెళ్లి చేసుకోరా అని ఇంట్లో వాళ్ళంతా పోరు పెడుతున్నా ఇన్నాళ్ళు పెళ్లి మీద మనసు పోలేదు. అందరూ పెళ్లి కాని ప్రసాద్ అని ఆట పట్టిస్తున్నారు. అప్పుడే అంత వయసైపోయిందా నా కొడుక్కే అంటూ వెనకేసుకొస్తారు అభి తల్లిదండ్రులు. ఇప్పుడు వద్దన్న పెళ్లి మీద మనసు పోతుంది అభికి. స్వర్ణని చూశాక అభిలో తొలిగా ప్రేమ చిగురించింది. పరిచయం పెరిగాక మొగ్గలు వేసి పూలు పూస్తున్నది. సరదాల సరిగమలతో తలకోన చేరాయి వెహికల్స్. అందరూ కలిసి శివాలయం దర్శించుకున్నారు.
కళ్ళు మూసుకుని దేవుని ప్రార్థిస్తున్న స్వర్ణని చూస్తే ఆ కళ్ళు నందివర్ధనాల్లా అనిపించాయి. ఒక్కసారి మూసి ఉన్న ఆ రెప్పలపై ముద్దు పెట్టుకోవాలనుకున్నాడు. స్వర్ణకి తెలుసా నేను తనను ప్రేమిస్తున్నానని? తనకి చెప్తే పోలా? ఎలా? ఈ తలకోన నుంచి వెళ్లే లోపల మనసులో మాట స్వర్ణకి చెప్పాలి అనుకున్నాడు. కొండలపైన నడుచుకుంటూ వెళ్లి జలపాతాల దగ్గరకు వెళ్లారు. చదునైన రాయి మీద కూర్చున్నారు కాంతి, స్వర్ణ. వాళ్ళకి దూరంగా ఉన్న మిగతా వాళ్ళు జలపాతం దగ్గర ఫోటోలు తీసుకుంటున్నారు. కాంతి కూడా లేచి వెళ్ళింది. స్వర్ణ ఒక్కటే పైనుంచి దుమికే ఆ నీళ్లను చూస్తూ కూర్చుంది. స్వర్ణ ఒంటరిగా ఉండటం చూసి అభి ఆమె దగ్గరికి వెళ్ళాడు. నడుం కిందకి వేలాడే జడ నల్లగా ఒత్తుగా, గాలికి ఎగురుతున్న ముంగుర్లు, సన్నగా నాజూగ్గా బాపు బొమ్మలా ఒద్దిగ్గా ఉన్న స్వర్ణ. రండి అభి అంటూ జరిగింది స్వర్ణ. మీరు ఫోటోకి వెళ్ళరా అంది. మీతో తీసుకుంటాలేండి అన్నాడు నవ్వుతూ. ప్రశ్నార్థకంగా చూసింది స్వర్ణ అభివైపు. స్వర్ణ, చాలా రోజుల నుండి మీతో చెప్పాలనుకుంటున్నాను. నాకు మీరంటే చాలా ఇష్టం. మీ మీద రోజు రోజుకి అభిమానం పెరిగిపోతుంది. అది ప్రేమగా మారి మీరు లేనిది ఉండలేని స్థితికి చేరింది. చాలా టెన్షన్గా గబగబా చెప్పేశాడు అభి. స్వర్ణ అవాక్కైపోయింది. కొన్ని నిమిషాలు ఏం మాట్లాడలేకపోయింది. ఆ తర్వాత అభి వైపు కళ్ళెత్తి చూసింది. విశాలమైన ఆ కళ్ళ నుండి జలజల రాలాయి కన్నీళ్లు. అభి కంగారు పడ్డాడు. అదేం స్వర్ణ అన్నాడు. ప్లీజ్ నన్నేమి అడగొద్దు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వర్ణ. ఆ తర్వాత అందరూ తిరిగి వచ్చారు. కాసేపు అంత్యాక్షరి ఆడారు. భోజనాలు చేశాక చల్లటి చెట్ల కింద సేద తీరారు. అభి ఎవరితో ఫ్రీగా కలవలేకపోయాడు. స్వర్ణ పరిస్థితి అలాగే ఉంది. సాయంత్రం వరకు తంబోలా, పేక ఆడారు. సమయం 6 దాటుతుంటే తిరిగి బయలుదేరారు. ఏం స్వర్ణ అలా ఉన్నావు? అడిగింది కాంతి. స్వర్ణ కళ్లలో నీళ్లు ఉబుకుతున్నాయి. 2 రోజులైంది స్వర్ణ ఆఫీస్కి వచ్చి. అభి మనసు మనసులో లేదు. తొందరపడ్డానా అనుకున్నాడు. కాంతి, మీరు ఒక్కసారి స్వర్ణకి ఫోన్ చేయకూడదు? ఎందుకు రాలేదో తెలుస్తుంది అన్నాడు కాంతితో. కాంతికి అర్థం కాలేదు. అభి వైపు ఆలోచనగా చూసింది. కాంతి, అలా క్యాంటీన్కి వెళ్దాం రండి అంటూ అడిగాడు. కాఫీ ఆర్డర్ చేసి తను స్వర్ణను అడిగిన విషయం అంతా చెప్పాడు. అంతా విన్న కాంతి స్వర్ణ ఇంటికి వెళ్ళాలని అనుకుంది. ఆఫీస్ పని అయ్యాక సాయంత్రం స్వర్ణ ఇంటికి వెళ్ళింది కాంతి. తలుపులు వేసి ఉన్నాయి. కాలింగ్ బెల్ కొట్టాక స్వర్ణ తలుపులు తీసింది. ఆమె కళ్ళు బాగా వాడినట్లుగా ఉన్నాయి. ముఖం పీక్కుని పోయింది. ఏం స్వర్ణ అలా ఉన్నావు? అడిగింది కాంతి. ఇంతలో అమ్మ అంటూ 4 ఏళ్ల పాప బయట నుండి వచ్చింది. స్వర్ణ, ఈ పాప అంటూ అయోమయంగా చూసింది. నా పాపే అంటూ అభి తనని అడిగిన విషయం చెప్పింది. తన భర్త పాపకు ఏడాది నిండకుండానే చనిపోయాడని చెప్పింది. ఇక్కడికి ట్రాన్స్ఫర్ మీద రాబట్టి తన విషయం ఎవరికీ తెలియదు అన్నది. స్వర్ణ, అభి నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు. ఈ విషయం తెలియక అన్నది కాంతి. అందుకే నాకు అతన్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కావడం లేదు అన్నది స్వర్ణ. కాంతి బయలుదేరింది. మరుసటి రోజు సంగతి అంతా అభికి చెప్పింది కాంతి. అభి ముఖంలో బాధ, కళ్లల్లో సన్నటి కన్నీటి తెర. ఓ వారం తర్వాత అభి కాంతిని తీసుకుని స్వర్ణ ఇంటికి వెళ్ళాడు. స్వర్ణ, నాది మోహం కాదు, నువ్వంటే పిచ్చి ప్రేమ. నీకు పెళ్ళైనా ఒక పాప ఉన్నా నా ప్రేమ ఏమాత్రం తగ్గదు. ఎంతమందిని చూసినా నా హృదయం స్పందించలేదు. నిన్ను చూశాక నాలో తొలి ప్రేమ ఉదయించింది. దయచేసి నన్ను అర్థం చేసుకో, బాగా ఆలోచించుకో. తొందర ఏమీ లేదు. కాంతిగారు కూడా నీకు నచ్చ చెప్పారట కదా. అది కూడా వద్దు, నీ మనసు చెప్పినట్లు విను.
నా నిర్ణయం మాత్రం మారదు. నీకోసమే అనుకుంటా. నేను ఇన్నాళ్ళు ఎంతమంది నన్ను ఇష్టపడినా ఎవరినీ చేసుకోలేదు అంటూ పాపకి తను తెచ్చిన బిస్కెట్లు ఇచ్చాడు. స్వర్ణ, బాగా ఆలోచించుకో. నీకు ముందు వెనక ఎవరూ లేరు. పాప భవిష్యత్తు గురించి కూడా ఆలోచించు. ఇకపోతే అభిని నేను 6 ఏళ్ల నుండి చూస్తున్నాను. బంగారం లాంటి మనిషి. అతని తొలి ప్రేమని అందుకో అంటూ చేయి నొక్కి వెళ్ళిపోయింది.